V S ninety nine news కి స్వాగతం. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని నెల రోజులలో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారుగా పద్నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లోని రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందని సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలోని స్పెషల్ టీమ్స్ ను ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. ఎల్బీ నగర్లోని ఆరు వందల యాభై ఐదు, మల్కాజ్గిరిలోని రెండు వందల తొంభై, భోంగీర్లో డెబ్బై ఒకటి రికవరీ చేసినట్లుగా సిపి తెలిపారు.
No problem, no problem. इधर से ही देखता देख लेना।
చాలా ఉన్నాయండి, మనకన్నా ఎక్కువ ఫోన్ ఉన్నాయి.
సార్ నాది కూడా నాది కూడా రాళ్ళ లేదు సార్. మా పిఆర్ఓ గారిది కూడా దయాకర్ గారు సార్, ఇంకొక ఆయన ఉన్నాడు.
Okay, but so many phone ఎన్ని ఉన్నాయి ఫోన్లు? Three three crores worth total phones. One thousand sixteen sir. Thousand sixteen.
అన్నా రెడీ.
ఫస్ట్ పంపించిన అనుకో, కొట్టేస్తా. ప్రో కాదు. ఈయన ఫోన్ పోయింది, ఆ బాధ. నీ ఫోను దొరికి.
భయ్యా, నువ్వు ముందుకెళ్ళి తీసుకుంటావా?
P R O Dayakar అన్న.
है तुम्हारा दिल से दिया ना, इसलिए।
क्या उसको मालूम है?
इधर खड़ा है, पीछे बस है।
बस है।
Suppari Lingamallu.
ये लोग चले जा रहे भाई, इनका बैठो ना दो तीन।
Tirupati Shiva.
Hindi में बोलो बोलो ना।
वही।
శివ తొందర. రామగిరి చారి. నెక్స్ట్ సత్తిరెడ్డి.
ये लोग चले जा रहे भाई, फोन लेके चले जा रहे।
Santosh.
Police, especially Rachakonda police team, to find my phone. Within a three months, I completed uh, November completely. They called me in January uh, from Malkajgiri police station.
They asked me whe- whether you complained about the stolen phone. I said yes, and they call. They told me you got your phone. Whenever we call you, uh, you have to come and collect your phone from the Sainikpuri Commissioner office. So I came here to collect my phone. Thank you so much, sir. Thank you so much.
అంటుండు.
నాన్న కొంచెం మీరు వెనకకి రావాలి.
ఓకే,
ఆ, సరిపోయింది
మీరు అక్కడే ఉండాలి, అటు పోవద్దు. ఇంకా డెడ్ ఎండ్ మీకు అది.
లో లో.
Sir sir.
Madam. Madam మీరు కొంచెం వెనక జరగండి. మీరు అటు అటు సైడ్ ఉండండి.
అన్నా నువ్వు అన్నా
బట్టి
మేడం మీరు అటు మేడం మీరు అటువైపు వెళ్ళండి, అటువైపు వెళ్ళండి, ఆయన దగ్గరికి వెళ్ళండి.
నా ఫోటోగ్రాఫర్ అన్న,
అన్న కొంచెం వెనక అన్న.
అన్నా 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 సెల్ ఫోన్ అన్న కొంచెం ఇంకా చేసుకో.
అన్నా నువ్వు అన్న కెమెరా అన్న కొంచెం రారా.
నేను ఎల్బీనగర్ టు మన దిల్సుఖ్నగర్ ట్రావెల్ చేస్తున్నప్పుడు నా ఫోన్ మిస్ అయిపోయింది. అది around eleven eleven thirty in the night. ఆ టైంలో ఆ, చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను. సరే, వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను, వెళ్ళాను. ఆ టైంలో పోలీసులు బాగా రిసీవ్ చేసుకున్నారు, కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. కానీ నేను అసలు ఎప్పుడు అనుకోలేదండి ఫోన్ దొరుకుతుందని అయితే అనుకోలేదు. ఓన్లీ కంప్లైంట్ ఇవ్వడం మన బాధ్యత కాబట్టి ఇద్దాము, సరే ఇది ఎంక్వైరీ చేస్తారా చేయరా అనే ఒక ఇదిగా ఉండేది. బట్ నాకు మెసేజ్ వచ్చి మళ్ళీ ఇదేంటి అని అడిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినప్పుడు మీ ఫోన్ దొరికిందండి, మీకు మళ్ళీ ఒక ప్రాపర్ టైంలో వాళ్ళు కాల్ చేస్తారు, అప్పుడు వెళ్ళి తీసుకోండి అన్నారు. చాలా సంతోషం వేసింది. అంటే పోలీస్ వ్యవస్థపై ఇంకా బాగా నమ్మకం పెరిగింది, టు బీ హానెస్ట్. సో అందరి పోలీసులకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది.
అదే one and half month back.
ఇంకా అడుగుతారు వాళ్ళు క్వశ్చన్స్ ఏమైనా?
రాచకొండ కమిషనర్ గారికి మరియు వారి సిబ్బంది అందరికీ, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఇక్కడ కార్యక్రమాల్లో పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం బాగా పెరిగింది ఇప్పుడు. ఎందుకంటే పోయిన వస్తువు మళ్ళీ దొరికింది కాబట్టి మేము కూడా సంతోషం ఉంది. దొరికిన వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మీ సిబ్బందికి ఇంకొకసారి నేను జోహార్లు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మన పోలీస్ వ్యవస్థను పటిష్టం చేస్తూ ఇంకా ఇంకా దాన్ని పైకి తీసుకుపోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు గుర్రం గోపాల్ రెడ్డి, వనస్థలిపురం.
నేను మీర్పేట నుంచి వస్తున్నాను. లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ నేను మొబైల్ పోగొట్టుకున్నాను. ఆ mobile very special for me, ఎందుకంటే అది నా మా హస్బెండ్ నా బర్త్డే రోజు ప్రజెంట్ చేశారు. కానీ అది నా మ్యారేజ్ డే రోజు నేను పోగొట్టుకున్నాను. నేను వెంటనే మీరే మీర్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేజ్ చేశాను. సార్ వాళ్ళ సపోర్ట్ చాలా మంచిగా, రెస్పాన్స్ మంచిగా ఇచ్చారు. కానీ ఈ రోజు నేను మళ్ళీ ఆ మొబైల్ నేను మళ్ళీ నాకు తెచ్చుకోవడం వల్ల నేను very happy about this. My heartful thanks to specially Commissioner sir and whole the Rachakonda Police Department. Thank you. Thank you.
ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో త్రీ క్రోర్స్ వర్త్ సెల్ ఫోన్స్ని మా C C S teams and police station ఉన్నటువంటి మా అధికారులు అంతా కలిసి థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను రికవర్ చేశారు. Stolen or lost phones recover చేశారు. దీనివల్ల ఒక మూడు కోట్లు వర్త్ ఫోన్స్ను మనము రైట్ఫుల్ ఓనర్స్కు అందజేయడం జరుగుతుంది ఈరోజు. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మీరు ప్రతి ప్రెస్ మీట్లో నేరస్తుని ప్రజెంట్ చేయమంటారు, బట్ ఇందులో నేరస్తుడు లేడు. ఇందులో only we have phones here. So వీళ్ళ we are trying to find out stolen ప్రాపర్టీలో ఉన్నటువంటి నేరస్తులు. It is by handing over these phones to the victims is not end in itself. We will have our investigation is still going on uh, to identify the accused who involved in this uh, commission offenses. Uh, then uh, one important aspect is that uh, ఈ వీటిలో ఈ కొన్ని షాప్స్లో కూడా కొనడం జరుగుతుంది. సో షాప్ కీపర్స్ కూడా uh, ఎవరైనా బల్కీ నంబర్స్లో ఎక్కువ ఫోన్స్ను కొని ఉంటే uh, వాళ్ళ మీద కూడా మేము నిఘా uh, పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రివ్యూ చేసినప్పుడు అవగతమైంది. ఆ, ముఖ్యంగా ఈ ఫోన్స్లో మీకు తెలుసు, సిఐఆర్ పోర్టల్లో ఎంట్రీ చేసినప్పుడు వీటిని మేము ఫాలో అప్ చేసి వాళ్ళ ఎవరు ఆ, ఫోన్ లాస్ట్ అయినా కానీ, మిస్ అయినా కానీ, స్టోలన్ అయినా, whatever the ways the phone is not with them, మాకు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు దాని ఫాలో అప్ యాక్షన్ ఉంటుంది. ఒకవేళ అలా చేయకుండా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినా కానీ మేము అటువంటి ఫోన్స్ పైన మేము ఫాలో అప్ యాక్షన్లో ఇవి రికవర్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం. దీంట్లో మొత్తం ఎల్బీ నగర్ జోన్లో సంబంధించినటువంటి ఆరు వందల యాభై ఐదు ఫోన్లు, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి రెండు వందల తొంభై ఫోన్లు, భువనగిరి సెవెంటీ వన్ ఫోన్స్, మొత్తం థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను ఇప్పుడు ఈ వన్ మంత్ టైంలో ఒక నెల రోజుల్లో మూడు కోట్ల వర్త్ ఫోన్స్ మనము రైట్ఫుల్ ఓనర్స్కి అందజేయడం జరుగుతుంది. దీంట్లో కొన్ని సర్టెన్ అబ్జర్వేషన్స్ మా వాళ్ళతో మేము డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే, కొన్ని మీ ఇంపార్టెంట్ డేటా ఉంటుంది, అది టైం టు టైం మీరు స్టోర్ చేసుకోండి. ఎవరైతే మీ ఫోన్ ఓనర్స్ ఉన్నారో lot of data is lost. దాని తర్వాత ఈ ఫోన్స్ కొత్తగా కొన్న వాళ్ళు ఎవరున్నారో మేము నేరస్తులుగా అనుకోవట్లేదు. మేము from whom we have seized these phones, we are not treating them as kind of accused. వాళ్ళని మేము విక్టిమ్స్గానే చూస్తున్నాం. అంటే బట్ వాళ్ళలో కొందరు గ్రీడీ ఉండొచ్చు, కొంత అమాయకత్వం ఉండొచ్చు. ఈ కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ వర్త్ ఫోన్ ఉందనుకోండి, లేకుంటే one lakh rupees worth phone మార్కెట్లో ఉన్నప్పుడు, if someone is selling you for five thousand rupees, certainly you need to know that this is some some mischief is there అని మనం అనుకొని అటువంటి ఫోన్స్ను కొనకుండా ఉండడం ఉత్తమం. ఎవరైనా అటువంటి ఫోన్స్ మీకు ఎవరైనా అమ్మడానికి వస్తే నేను మీ ద్వారా తెలియజేసుకుంది ఏంటంటే, they should inform local police station. ఇట్లా పలానా వాళ్ళు ఇట్లా అమ్మడానికి వచ్చారు అట్లా అని చెప్తే మేము వాళ్ళను ఫాలో అప్ చేస్తాం. ఫోన్లో అయినా ఎవరైనా మీకు తెలిసిన అధికారి కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఈ ఫోన్స్ ఎవరైనా స్ట్రేంజర్స్ దగ్గర నుంచి కొనడం చేయొద్దు. ఇట్లా తక్కువ రేట్ ఇస్తూ స్ట్రేంజర్స్, అపరిచిత వ్యక్తుల నుంచి మనము ఇటువంటి ఫోన్స్ కొనడం వల్ల మనము తప్పకుండా నేరస్తుడికి సహాయం చేసినట్టు అవుతుంది. ఇంతే, ఎందుకంటే ఎవరైతే రైట్ఫుల్ ఓనర్ ఉన్నారో they have to be careful when they have phones. Handle చేయడం చాలా కేర్ఫుల్గా ఉంచుకోవాలి. ఒక where where
Is there anyone who bought mobiles in bulk?
mobile
In bulk, bulk numbers?
that's what we are enquiring, but as of now ఇందులో ఈ ఈ ఈ లాట్లో అటువంటి ఏం రాలేదు, మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. మేము అన్ని ఇండివిజువల్ దగ్గర నుంచి సీజ్ చేసింది ఇవన్నీ. We'll look into that.
సెల్లర్ని ఎవరైనా మీరు ఐడెంటిఫై చేయడం కానీ వాళ్ళని
సారీ,
సెల్లర్ సెల్లర్ని ఎవరైనా ఐడెంటిఫై చేశారా సార్ సెల్లర్స్ని?
ఇది ఇంకా ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ పర్టికులర్ పోర్టల్ ఎంటర్ అయిన తర్వాత మనం దాన్ని లొకేషన్ పట్టుకొని ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వాళ్ళకి ఫోన్ చేసి, ఇట్లా మీ ఫోను స్టోలెన్ ఫోన్ ఇది, మీరు తెలియకుండా కొన్నారు, ఇది మాకు ఇవ్వమని చెప్తే వాళ్ళు మాకు ఇచ్చిన ఫోన్స్ ఇవన్నీ.
అదే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారో వాళ్ళ information pass చేస్తారు.
That's what strangers most I told you, like most of time strangers. ఇందాక లక్ష రూపాయల ఫోన్ను పదివేలకు అమ్మారనుకోండి, సో అది కొనడం తప్పు. ఇందాక మీకు చెప్పింది అదే.
ఇందులో మాత్రం ఎవరు బల్క్లో అయితే కొనలేదు mobiles.
That's what as of now it is information.
Sir, ఇంకో విషయం, ఈ సరూర్నగర్ కిడ్నీ ర్యాకెట్ కేసులో ఎవరైనా గుర్తించారా?
మేము వస్తాం, మళ్ళీ ఒకసారి పెడదాం లేబా. ఇంకా చేస్తున్నాము, అది టీం ఫామ్ చేసాము.
బాధితులు పెరిగే అవకాశం ఉంది.
I will come to that. బాబు మీకు కష్టపడ్డారు మా వాళ్ళు, ఇది ఉండండి, ఇది రానియండి. I inform you, we're working out on that Saroornagar kidney racket. దానిపైన ఒక ఒక టీం పెట్టాము. రెగ్యులర్గా మెయిన్ డాక్టర్స్ని అయితే అరెస్ట్ చేసాము. ఇంకా వేరే we are following up, మాకు తెలుసు. We're we're on the job. We we get them, will get them settle. Because I can't reveal now because that will hamper the investigation of that particular case.
Sir, ఇది మొత్తం థౌజండ్ సిక్స్టీ ఫోర్స్ పోర్టల్ ద్వారానే రికవరీ చేసింది.
Yes, all from through portal.
ఎవరి దొంగలు కానీ పట్టుకునే.
లేదు లేదు, దొంగలు పట్టుకుని ఇది the nearest press meet ఇది. నో అఫెండర్, దొంగలు లేరు. No one is there. వీళ్ళే లాస్ట్ ఫోన్స్ ఇవన్నీ, స్టోలన్ కాదు. అంటే మనము ఆ స్టోలన్ ఫోన్స్ది కొన్ని బ్యాక్ ఎండ్ ఆపరేషన్ చేస్తున్నాం మేము. అవి చెప్పినా మీకు తప్పకుండా చెప్తాం. Okay, thank you. This can go into the hands of uh, some anti social elements, some any kind of uh, organizations may misuse your phone. So మీరు ఫోన్ మీ చేతిలో ఉందంటే, మీ యొక్క మొబైల్ మీ చేతిలో ఉందంటే, you have lot of responsibility to ensure that it is safe and secure. అలా మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తే ఫోన్ పోతే it will land in some sometimes it may land in anti social elements. So that will cause threat to our nation and చాలా సైబర్ క్రైమ్ చేయడానికి కానీ వేరే విషయాలు కానీ ఇదే ఫోన్స్ వాడడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి we request owners to keep the phones in the safe place. దాని తర్వాత ఫోన్స్ ఓపెన్ చేయడం కష్టంగా ఉండే విధంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ కూడా పెట్టుకోండి, so that even if ఈ some offenders commits offence, takes away phone, you will not be in the position use it. అది కూడా ఉంటుంది. దాని తర్వాత ఎవరైనా విక్టిమ్స్ ఫోన్స్ అంటే even the person bought the phones also, we're treating the victims only unless it's proved against them. మేము పోలీస్ వాళ్ళని ఫోన్ చేసినప్పుడు మీరేం ప్యానిక్ కానవసరం లేదు, ఎందుకంటే మేము ప్రాసెస్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు మిమ్మల్ని ఫోన్ చేసి మీ ఫోన్ ఇట్లా ఉంది, మాకు సిఈఐఆర్లో వచ్చింది కాబట్టి మేము మాకు తీసుకొని సరెండర్ చేయండి అని చెప్తే కొందరు పోస్ట్లో పంపిస్తున్నారు, కొందరు వచ్చి ఇస్తున్నారు దగ్గర ఉన్న వాళ్ళు. కొందరు ఏం చేస్తున్నారంటే అది హెజిటేట్ చేస్తున్నారు. అలా చేయొద్దు, అది we don't treat you as kind of One offender we'll understand because మీరు తక్కువ రేట్లో వచ్చి కొన్నారని తెలుస్తుంది కాబట్టి we'll certainly look into the aspect. తర్వాత మేము షాప్ కీపర్స్తో కూడా మా పోలీస్ స్టేషన్ లెవెల్లో కానీ లేకుంటే జోనల్ లెవెల్లో కానీ మీటింగ్ ఏర్పాటు చేయించమని చెప్తాను. సో that ఇట్లా ఎవరైనా కానీ ఎక్కువ నంబర్స్ ఆఫ్ ఫోన్స్ మీకు అమ్మడానికి వచ్చినా కానీ మొబైల్స్ ఇట్లా వాళ్ళది యాంటీసిడెంట్స్ వెరిఫికేషన్ చేయడం, ఆధార్ అటువంటి ఏదైనా ట్రేసబుల్ ఇన్ఫర్మేషన్ లాంటి కార్డులు తీసుకోవడం, బల్కీ ఫోన్స్ అమ్మేటప్పుడు తీసుకోకపోవడం, అది పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం అనే బాధ్యత ఈ షాప్ కీపర్స్ కూడా పెట్టుకోవాలి. It is become an industry now. So many phones available like ఇంత పెద్ద ఒక వన్ మంత్లో మూడు కోట్ల రూపాయల వర్త్ ఫోన్స్ ఒక్క కమిషనరేట్లో సీజ్ చేస్తుంటే కంట్రీ వైడ్ ఎంత ఇది జరుగుతుందో మీరు గమనించాలి. కాబట్టి అందరూ రెస్పాన్సిబుల్ సిటిజన్గా రెస్పాండ్ కావాలని కోరుతున్నాను. దీంట్లో మా అధికారులు చాలా బాగా పనిచేశారు. డీసీపీ క్రైమ్స్ అండ్ ఏసీపీ క్రైమ్స్తో పాటు మా constable officers, inspectors and my constable officer కూడా బాగా పనిచేశారు. నేమ్స్ మీకు ఇచ్చాను నేను, అవి ఒకసారి చూడండి. వాళ్ళు కష్టపడి పనిచేసి ఇంతమంది కాల్ చేయాలి, థౌజండ్ సిక్స్టీన్ కాల్స్ చేసి వాళ్ళను వాళ్ళు రెండు మూడు సార్లు మాట్లాడి మళ్ళీ ఫోన్స్ తెప్పించుకొని మళ్ళీ విక్టిమ్స్ కూడా ఐడెంటిఫై చేసి విక్టిమ్స్ కూడా కమ్యూనికేట్ చేసి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ వాళ్ళకి ఫోన్స్ అందజేయడంలో వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. We'll reward them suitably. That's it.